మన శరీరానికి చాలా ఇంపార్టెంట్ విటమిన్స్ చాలా ఉన్నాయి. కానీ ఈ ఒక్క విటమిన్ మాత్రం చాలా ఫ్రీగా దొరుకుతుంది. కానీ ఇంపార్టెంట్ అని చాలామంది అనుకోరు. ఈ ఒక్క విటమిన్ లోపం వల్ల చాలా వ్యాధులు వస్తాయి. ప్రతి డిసీజ్కి లింక్ అయిన ఉన్న ఒక విటమిన్ అది డి విటమిన్. ఈ డి విటమిన్ మనకు అవసరం లేదని విస్మరిస్తే ప్రాణానికే ప్రమాదం. ఇది సూర్యరశ్మి నుంచి మన శరీరానికి అందుతుంది. కానీ ఇప్పుడున్న జనరేషన్ సూర్యరశ్మిలో తిరగటం లేదు, అలానే విటమిన్-D ఉన్న ఆహారం కూడా తీసుకోవటం లేదు. ఇలా ఉండటం వల్ల వాళ్ళకి చాలా జబ్బులు, చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్న Vitamin-D లోపం వల్ల వచ్చే వ్యాధులు ఏంటి అంటే ఎముకలు బలహీనంగా తయారవటం, ఆస్టియోపొరాసిస్, కాల్షియం మరియు Vitamin-D లోపం వల్ల ఈ వ్యాధి వస్తుంది. రికెట్స్, ఇది చిన్నపిల్లల్లో వచ్చే వ్యాధి. సహజంగా చిన్నపిల్లల్లో అనగా పుట్టబోయే బిడ్డ నుంచే, తల్లి గర్భంలో ఉన్న అప్పటి నుంచే ఈ Vitamin-D లోపం స్టార్ట్ అవుతుంది. సో అటువంటి వాళ్ళకి ఈ రికెట్స్ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. అందుకనే గర్భంతో ఉన్న మహిళ తప్పకుండా Vitamin-D ఉన్న ఆహారం ఎక్కువగా తీసుకోవాలి. అలానే calcium with vitamin D three ఉన్న ట్యాబ్లెట్స్ తప్పకుండా వేసుకోవాలి. మజిల్ క్రాంపింగ్స్ అండ్ నొప్పులు. చాలా మంది స్త్రీలలో ఎక్కువగా మజిల్ క్రాంపింగ్స్ మరియు నొప్పులు చూస్తూ ఉంటాం. స్త్రీలలోనే ఎక్కువ ఎందుకు ఉంటుంది అంటే, ఎక్కువ మంది స్త్రీలు ఇంటి పని చేస్తూ, వంట పని చేస్తూ ఇంట్లోనే ఉంటారు. ఇలా ఇలా ఉన్న వాళ్ళు ఆహారం సరిగ్గా తీసుకోరు. అంతేకాదు ఎండలో కూడా సరిగ్గా తిరగరు. ఇలా చేయటం వల్ల వాళ్ళకి Vitamin-D లోపం వచ్చి వాళ్ళు మజిల్ క్రాంపింగ్స్ మరియు నొప్పులు ఎక్కువగా ఉంటాయి. తలనొప్పి మరియు అలసట. ఎవరైతే Vitamin-D లోపం ఉన్నదో వాళ్ళకి బాగా బాడీ అలసటగా ఉంటుంది. ఏం తిన్నా సరే, ఎంత ఆహారం తీసుకున్నా నీరసంగా ఉంటుంది, ఎప్పుడు పడుకోవాలి అని అనిపిస్తుంది. అంతేకాదు తలనొప్పి ఎక్కువగా ఉంటుంది. స్త్రీలలోనే ఈ సిమ్టమ్స్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకని అంటే చెప్పాను కదా, వాళ్ళు ఇంట్లో పని చేస్తారు, ఎండలో తిరగరు, అలానే టైంకి ఆహారం తీసుకోరు, Vitamin-D ఉన్న ఆహారం తీసుకోరు. సో వాళ్ళకి ఈ తలనొప్పి, మజిల్ క్రాంపింగ్స్, నీరసం, అలసట ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ పోవాలి అంటే తప్పకుండా Vitamin-D ఉన్న ఆహారం తీసుకోవాలి. అలానే రోజుకి వన్ అవర్ తప్పకుండా ఎండలో గడపాలి. ఇమ్యూనిటీ తగ్గిపోవటం. మన రెసిస్టెన్స్ పెరగాలి అంటే Vitamin-D తప్పకుండా కావాలి. Vitamin-D లోపం వల్ల ఇమ్యూనిటీ తగ్గిపోయి వాళ్ళకి చిన్న చిన్న వ్యాధులు కూడా చాలా పెద్ద వ్యాధుల్లాగా తయారయ్యి త్వరగా తగ్గవు. సో ఇమ్యూనిటీ పెరగాలి అంటే Vitamin-D deficiency లేకుండా చూసుకోవాలి. ఎవరైతే Vitamin-D లోపంతో సఫర్ అవుతూ ఉంటారో వాళ్ళకి డిప్రెషన్, మూడ్ స్వింగ్స్ ఉంటాయి, మానసిక స్థితి సరిగ్గా ఉండదు. నెక్స్ట్ not for least ఎందుకు చెబుతున్నానంటే ఎక్కువగా హార్ట్ అటాక్స్ రావడానికి Vitamin-D లోపం అని అధ్యయనాల్లో తెలిసింది. అందుకనే మీ గుండె పదిలంగా ఉండాలి అంటే తప్పకుండా Vitamin-D deficiency లేకుండా చూసుకోవాలి. అలా చేస్తే మీ గుండె పదిలంగా ఉంటుంది. రక్తనాళాలు బలంగా తయారవ్వాలి అన్నా, అలానే మీ గుండె మజిల్స్ స్ట్రెంగ్త్ బాగుండాలి అన్నా Vitamin-D కావాలి. మరి ఈ లోపానికి కారణాలు ఏంటంటే చాలా సింపుల్. ఒకటే, సూర్యరశ్మి మన శరీరానికి తగలకపోవటం, సూర్యరశ్మి టైంలో బయటికి వెళ్ళకపోవటం, మాంసాహారం లేదా పాల ఉత్పత్తులు తీసుకోకపోవటం, లేదా చాలా తక్కువ అమౌంట్లో తీసుకోవటం. ముఖ్యంగా వయసు పెరిగిన వాళ్ళల్లో ఈ డి విటమిన్ తయారీ చాలా నెమ్మదిగా ఉంటుంది. సో ఈ వయసు పెరిగిన వాళ్ళు తప్పకుండా డి విటమిన్ ఉన్న ఆహారం తీసుకోవాలి. మార్నింగ్ టైంలో వచ్చే సూర్యరశ్మిలో హ్యాపీగా పార్క్లోకి వెళ్ళి ఆహ్లాదంగా వాకింగ్ చేయటం వల్ల మన శరీరానికి కావాల్సిన డి విటమిన్ సఫిషియెంట్గా ఉంటుంది. ఆహారంలో చేపలు, గుడ్లు, పాలు, విత్తనాలు, బాదం పప్పు, మష్రూమ్స్ యాడ్ చేసుకోవాలి. వైద్యుని సలహా తీసుకుని Vitamin-D సప్లిమెంట్స్ తప్పకుండా తీసుకోవాలి. ప్రతి ఆరు నెలలకు ఒకసారి Vitamin-D లోపం ఉందో లేదో తెలుసుకోవటానికి బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి. Vitamin-D లోపం అన్నది చాలా పెద్ద విషయం. చాలామంది చాలా సింపుల్గా తీసేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల వయసు పెరిగిన తర్వాత, అనగా ఫిఫ్టీ ఇయర్స్ దాటిన మహిళల్లో ఎక్కువగా నడుస్తూ నడుస్తూనే పడిపోతారు. వాళ్ళకి తుంటి ఎముక ఇరిగిపోతుంది. ఆ వయసులో సర్జరీ చేయడానికి కూడా అవ్వదు. వాళ్ళు బెడ్ రీడెన్ పేషెంట్ లాగా అయిపోతారు. మీరు కూడా యాభై సంవత్సరాలు దాటిన తర్వాత బెడ్ రీడెన్ పేషెంట్గా అవ్వకుండా ఉండాలి అంటే తప్పకుండా Vitamin-D ఉన్న ఆహారం తీసుకోండి. మరియు సూర్యరశ్మి తగిలే వేళల్లో తప్పకుండా టూ అవర్స్ లేదా వన్ అవర్ అన్నా వాకింగ్ are yoga కానీ తప్పకుండా చేయండి. ఇలా చేయటం వల్ల Vitamin-D deficiency తగ్గిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా Vitamin-D లోపం వల్ల కలిగే నష్టాలను, వచ్చే వ్యాధులను తెలుసుకున్నారు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తెలియాలి అంటే తప్పకుండా ఈ వీడియోని వాట్సాప్ స్టేటస్ పెట్టండి. అలానే మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసిన రిలేటెడ్గా నేను వీడియో చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. ఈ వీడియో అయితే బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.